చాలా రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చిన ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా ఆవేశంగా మాట్లాడారు. ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్నాను, ఇక ముందు జగన్ టూ పాయింట్ ఓ చూపిస్తాను, కార్యకర్త కోసం జగన్ ఏం చేస్తాడు, నమ్ముకున్న కార్యకర్తను నమ్ముకున్న కార్యకర్తకు అండగా నిలబడడానికి ఎలాంటి స్టెప్పులు వేస్తాడు అంటూ ఓవరాల్ గా జగన్ టూ పాయింట్ ఓ అంటూ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. మీడియాతో మాట్లాడారు, అంతా బాగానే ఉంది. అయితే కొద్దిసేపు తర్వాత జనసేన నేత kiran royal ఒక కార్టూన్ లాంటిది ఒకటి, అంటే జగన్ యాడ్ చేసి టూ పాయింట్ ఓ రోబో బొమ్మ పెట్టి బఫూను జోకర్ అన్నట్టుగా ఏదో రిలీజ్ చేశారు, బాగానే ఉంది. సో కట్ చేసిన తర్వాత నెట్టింట్లో ఒక వీడియో బాగా వైరల్ అయిపోయింది. అది గతంలో కిరణ్, అది గతమా లేకపోతే ప్రస్తుత వీడియో అనేది మాత్రం మనకు పూర్తిగా సమాచారం లేదు. అయితే ఆ వీడియోలో kiran royal ఒక అమ్మాయితో ఉన్నట్లు, ఏదో వాళ్ళ ప్రైవేట్ వీడియో అన్నట్లుగా ఒకటి రిలీజ్ చేసి ఇది ఇతని బాగోతం అంటూ చెప్పారు. సో దీని వీడియోకి సంబంధించిన పూర్తి వివరాలు పరిశీలించినట్లయితే ఆ వీడియోలో తనతో పాటు ఉన్న ఒక అమ్మాయి గతంలో ఒక పోస్ట్ కూడా రిలీజ్ చేసింది, నాకు కిరణ్ రాయల్కి ఎలాంటి సంబంధం లేదు, మేము బిజినెస్ లో పార్ట్నర్స్ మాత్రమే, అయితే తనకు రావాల్సిన లావాదేవీలు నాకు రావాల్సిన లావాదేవీలు అంతా చూసుకున్నాం, అగ్రిమెంట్లు అంతా చేసేసుకున్నాం, సో ఒకరి జోలికి ఒకరు వెళ్ళము, అంతా సెట్ అయిపోయింది అన్నట్టుగా ఒక వీడియో రిలీజ్ చేశారు. మరి అంతా బాగానే ఉంది అనుకుంటాను, మరి ఈ వీడియో ఏంటి, ఎందుకు ఈ వీడియో బయటకు వచ్చింది, అది ఇప్పుడు చేసిందా లేకపోతే గతంలో చేసిందా అనేది తెలియాల్సింది. అయితే దీని మీద kiran royal కూడా స్పందించారు. నేను ఎన్ని వీడియోలు పెట్టినా నన్ను ఏదైతే ఏం పీక్కోలేరు, ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇదంతా ఫేక్ అని చెప్పి ఆయన కూడా ఒక ఘాటుగా అయితే ప్రతిస్పందించారు. సో మొత్తానికి ఏం జరుగుతుంది అంటే వైసీపీ మీద సెటరికల్ గా పోస్ట్ పెట్టడం వల్ల, జగన్ ని వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల ఈ అంటే ట్రాప్, లేకపోతే గతంలో నిజంగా ఇట్లాంటి వీడియోలు ఉన్నాయి, ఒకళ్ళు ఉంటే అప్పుడే పెట్టి ఉండాలి, ఇప్పుడు ఎందుకు బయట పెట్టారు? సో వైసీపీ కుట్ర కోణం ఏమన్నా ఉందా, లేకపోతే నిజంగానే ఎవరు చేశారు, లేకపోతే ఆ వీడియోలో ఉన్న అమ్మాయితోటి ఏమన్నా అమ్మాయిని ట్రాప్ చేసి ఏమన్నా డబ్బులు ఇచ్చారు, ఇట్లా రకరకాల అనుమానాలు అయితే మనకు వస్తున్నాయి. అఫ్ కోర్స్ నాకు కూడా ఉన్నాయి. అవి ఏంటనేది మనకు పూర్తిగా తెలియదు, అసలు ఏం జరుగుతుంది తెర వెనక అనేది. అయితే మాజీ మంత్రి రోజా గతంలో kiran royal మీద కేసు పెట్టారు. కేసు పెట్టినప్పుడు ఈయన తనకు తన దగ్గర ఉన్నటువంటి ఫోన్ గ్యాడ్జెట్స్ అన్ని కూడా కోర్టుకు సబ్మిట్ చేశారు. అయితే ఈ వీడియోస్ ఆ ఫోన్ లో ఉండాలి, ఒకవేళ కోర్టుకు నేను సబ్మిట్ చేసిన తర్వాత ఆ వీడియోలు బయటికి ఎలా వచ్చాయి, సో వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ ఇలా చేస్తున్నారా, సో ఎవరు అమ్ముడు పోయారు ఏంటి, అవి ఆ పర్సనల్ వీడియోస్ ఒకవేళ ఉంటే ఆ ఫోన్లో ఉండాలా, మరి కోర్టుకి ఇచ్చిన తర్వాత ఆ వీడియోస్ ఫోన్ నుంచి బయటికి ఎలా వస్తాయి అనేది kiran royal ప్రధాన అనుమానం. మరి దీని గురించి ఆయన ఏం చెప్తారో చూడాలి. మరి kiran royal కనుక మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ముందుకు వచ్చి యాక్చువల్ గా జరిగింది ఇది అని వివరిస్తే గానీ మనకు పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.